బీఆర్ఎస్ అధినేత kcr అలర్ట్ అయినట్లుగా తెలుస్తోంది. అటు మరి కాసేపట్లో చూస్తే ఎర్రవల్లి ఫామ్ హౌస్ లో ఆయన అత్యవసర భేటీ నిర్వహించే అవకాశం అయితే కనిపిస్తోంది. ఈ నేపథ్యంలో అటు చూస్తే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఫామ్ హౌస్ కు అయితే బయలుదేరినట్లుగా సమాచారం అందుతోంది. బీఆర్ఎస్ నుంచి ఒక్కొక్కరుగా ఎమ్మెల్యేలు చేజారుతున్న నేపథ్యంలో అటు kcr అయితే అలర్ట్ అయ్యారు. మరి కాసేపట్లో దీనికి సంబంధించి ఎర్రవల్లి ఫామ్ హౌస్ లో అత్యవసరంగా భేటీ అయితే నిర్వహించబోతున్నారు మాజీ సీఎం kcr. అయితే ఫామ్ హౌస్ కు దీనికి సంబంధించి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కూడా బయలుదేరినట్లుగా సమాచారం అందుతోంది. ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి చందు లైవ్ ద్వారా అందిస్తారు. చందు, చెప్పండి, మొత్తానికి ఒక్కొక్కరిగా బీఆర్ఎస్ నుంచి ఎమ్మెల్యేలు చేజారిపోతుండటంతో అటు kcr అయితే అలర్ట్ అయి అత్యవసరంగా భేటీ అయితే నిర్వహించబోతున్నట్లుగా తెలుస్తుంది. ఓవరాల్ గా దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ ఏ విధంగా ఉన్నాయి?
మాధురి, కాంగ్రెస్ పార్టీ ఆపరేషన్ ఆకర్షకు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు ఒక్కొక్కరుగా కూడా పార్టీ మారుతున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ అధినేత kcr అలర్ట్ అయ్యారు. ఎమ్మెల్యేలందరినీ కూడా ఫామ్ హౌస్కు పిలిచారు. ఎమ్మెల్యేలందరూ కూడా ఫామ్ హౌస్కు బయలుదేరారు. ఫామ్ హౌస్లో అత్యవసర సమావేశాన్ని kcr కూడా నిర్వహించబోతున్నారు. ఎందుకంటే ఇప్పటికే ఆ పార్టీ నుంచి దానం నాగేందర్, పోచారం శ్రీనివాసరెడ్డి, సంజయ్ కుమార్, తెల్లం వెంకట్రావు, కడియం శ్రీహరి ఐదుగురు ఎమ్మెల్యేలు ఇప్పటికే పార్టీ మారారు. ముఖ్యంగా లేటెస్ట్గా సంజయ్ కుమార్ పార్టీ మారారు. మరోవైపు గతంలో సీనియర్గా మంత్రిగా పనిచేసిన పోచారం శ్రీనివాసరెడ్డి లాంటి వారు కూడా పార్టీ మారిన పరిస్థితుల్లో ఎమ్మెల్యేలు ఒక్కొక్కరుగా చేజారిపోతుండటంతో కూడా గులాబీ పార్టీ అధిష్టానం అలర్ట్ అయింది. వాళ్ళందరినీ కూడా పిలిచింది. ముఖ్యంగా నష్ట నివారణ చర్యలు కూడా చేపడుతున్నారని చెప్పవచ్చు. ఎందుకంటే ఎమ్మెల్యేలు ఎవరు కూడా చేజారకుండా kcr ఎమ్మెల్యేలందరూ బుజ్జగించేటువంటి ప్రయత్నాలు మొదలుపెట్టినట్టుగా కూడా మనకు స్పష్టంగా కనిపిస్తుంది. బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, టీడీపీ సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు అందరినీ కూడా ఇదే తరహాలో పార్టీ మార్పించుకున్న పరిస్థితి ఆనాడు ఉండి సేమ్ అదే సీన్ ఇప్పుడు ప్రస్తుతం రిపీట్ అవుతోంది. అప్పుడు కాంగ్రెస్ పార్టీని ఏదైతే బీఆర్ఎస్ ఎల్పీ టీఆర్ఎస్ విలీనం చేశారో అదేవిధంగా టీఆర్ఎస్ ఎల్పీని కూడా ఈరోజు విలీనం చేసుకోవాలన్నటువంటి ఉద్దేశంతోనే కాంగ్రెస్ పార్టీ ఉన్నట్టుగా స్పష్టమవుతుంది. ఈ నేపథ్యంలో ఒక్కొక్కరుగా కూడా ఎమ్మెల్యేలతో మంతనాలు జరిపి వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ గూటికి చేర్చుకున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. తాజాగా పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి ప్రస్తుతం ఢిల్లీలో ఉన్నట్టు కూడా మన సమాచారం వస్తుంది. ఆయన బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన కూడా అటు కాంగ్రెస్ పార్టీలోనూ బీజేపీ పార్టీలో చేరతారని చర్చ నడుస్తుంది. ఇప్పటికే ఢిల్లీ వెళ్ళినట్టుగా కూడా తెలుస్తుంది. ఆయన అనుచరులు కూడా అదే విషయాన్ని కూడా ధృవీకరిస్తున్న పరిస్థితుల్లో ఇంక మరో ఎమ్మెల్యే కూడా పార్టీ మారే అవకాశం కనిపిస్తుంటుంది. ఇక ఏ ఎమ్మెల్యే కూడా పార్టీ నుంచి చేజారకుండా ఉండేందుకు కూడా నష్ట నివారణ చర్యలను kcr చేపట్టారు. ఇప్పటికే ఫామ్ హౌస్కు కేటీఆర్, హరీష్ రావుతో పాటు అటు పల్లా రాజేశ్వర రెడ్డి, అదేవిధంగా వేముల ప్రశాంత్ రెడ్డి లాంటి నేతలు ఇప్పటికే చేరుకున్నారు. మరికొంతమంది సిటీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, మిగతా ఎమ్మెల్యేలంతా కూడా ఫామ్ హౌస్కు బయలుదేరి వెళ్ళారు. ఖచ్చితంగా ఫామ్ హౌస్లో ఎమ్మెల్యేలు చేరకుండా తానున్నానన్న భరోసాను కల్పించే ప్రయత్నాన్ని కూడా kcr ఫామ్ హౌస్లో చేయబోతున్నారు. ఎందుకంటే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ఫెయిల్ అవుతుంది, ఖచ్చితంగా తాము మళ్ళీ అధికారంలోకి వస్తామన్న ధీమాను కూడా ఎమ్మెల్యేలకు కల్పించేటువంటి యోచనలో kcr ఉన్నట్టుగా తెలుస్తుంది. ఖచ్చితంగా పార్టీ బలోపేతానికి కృషి చేస్తాను, ఖచ్చితంగా పార్టీ బలోపేతం చేస్తూనే ఉద్యమాలు చేస్తూనే ఖచ్చితంగా మరోసారి ప్రజల్లోకి వెళ్దామనేటువంటి సందేశాన్ని ఎమ్మెల్యేలకు ఆయన ఇవ్వబోతున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఎందుకంటే ఒకవేళ ఎమ్మెల్యేలంతా కూడా పార్టీ నుంచి చేజారితే మాత్రం కొంత పార్టీ కింది స్థాయి క్యాడర్ మొత్తం నైరాశ్యంలోకి వెళ్ళిపోయే అవకాశం ఉన్న నేపథ్యంలో ఖచ్చితంగా పార్టీ ఎమ్మెల్యేలను కాపాడుకునేటువంటి ప్రయత్నంలో kcr ఉన్నట్టుగా తెలుస్తోంది. Madhuri.
Right, thank you Chandu.